క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి తన కృపతో మిమ్మల్ని బలపరిచి తన రాజ్యం కొరకు మిమ్మల్ని అందరినీ సిద్ధపరచునుగాక. అంత్య దినాల్లో ఉన్నాం, కడవరి దినాల్లో ఉన్నాం, దేవుని యొక్క వాక్యము కనుమరుగవుతున్న దినాల్లో ఉన్నాం. మనుషులు కల్పనా కథల వైపుకు తిరుగుతూ దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేస్తూ ఆత్మీయులు సహితం కూలద్రోయబడుతున్న దినాలివి. గలిబిలవుతున్న బోధల మధ్యలో అసత్యపు బోధలతో కలుషితమవుతున్న సంఘాలు, కలుషితమవుతున్నటువంటి హృదయాలు ఎన్నెన్నో కనబడుతున్నాయి. గమనించాలి, పరీక్షించాలి, పరిశోధించాలి, తెలుసుకోవాలి. సత్యాన్ని తెలుసుకోకుండా గుడ్డితనంగా భక్తి చేస్తే ఆ భక్తి వల్ల మనకు నష్టమే కలుగుతుంది. సత్యాన్ని ఎలా తెలుసుకోవాలి అంటే ముందల వాక్యం తెలుసుకుంటే నీకు సత్యం ఏంటో తెలుస్తుంది. వాక్యములో ఉన్న ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. ప్రతి విషయాన్ని అపార్థం చేసుకోకూడదు, అర్థం చేసుకోవాలి. మీరు వాక్యాన్ని అర్థం చేసుకున్నారు అంటే మీ ఆధ్యాత్మిక జీవితాలు మీకు అర్థమవుతుంది అని అర్థం. యాకోబు భక్తుడు ఈ రీతిగా చెప్తాడు, ఒకడు తన అద్దములో తన సహజ ముఖాన్ని చూసుకుంటున్న వాడై ఉన్నాడు. వాక్యము అద్దము వలె మన ప్రతిబింబాన్ని మనకు చూపిస్తుంది. మన లోపాలు మనకు కనపడాలి అంటే ఒకటి మన ఎదురున్న వ్యక్తి చెప్పాలి, మనకు మనమే తెలుసుకోవాలి అంటే అద్దం దగ్గరికి వెళ్ళాలి. నా ముఖంలో ఏ మచ్చలు ఉన్నాయి అని మిమ్మల్ని అడిగితే మీరు నాకు కొన్ని మచ్చలు చూపిస్తారు. అలా నేను మిమ్మల్ని అడగకుండా నా ముఖంలో ఏముంది, నాలో ఏముందని పరీక్షించుకోవాలి అంటే నేను వాక్యము అనేటువంటి అద్దం దగ్గరకు వెళితే నా శరీర భాగమే కాకుండా నా ఆత్మ భాగం కూడా పరీక్షించి వాక్యం నాకు కావలసినటువంటి ట్రీట్మెంట్ చేస్తుంది, నాకు కావలసినటువంటి పోషక పదార్థాలను ఇస్తుంది. మన ఆరోగ్యం బాగుండడానికి పోషక పదార్థాలు ఎంత ప్రాముఖ్యమో అలాగనే మన ఆధ్యాత్మిక జీవితం బలపడడానికి వాక్యము చాలా ప్రాముఖ్యమైంది. వాక్యమైన అద్దం దగ్గరకు వస్తే మన నిజస్వరూపం బయటపడుతుంది. మనం ఎవరికి కనపడం, కానీ వాక్యం దగ్గరకు వస్తే నేను ఎలాగున్నాను, ప్రభు రాకల్లో వెళ్ళగలనా వెళ్ళలేనా, నా పరిస్థితి నా స్థాయి ఎలా ఉందని చెప్పేదే వాక్యం. కాబట్టి వాక్యపు అద్దం దగ్గర మనల్ని మనం పరీక్షించుకొని మనం మనం విమర్శించుకొని తీర్పు పొందకుండా ప్రభు రాకల్లో చేరాలని కోరుకుంటూ ఉన్నాను.
ప్రియ దేవుని బిడ్డలారా, గడిచినటువంటి అధ్యాయాలు మనము ఇరవై ఏడు అధ్యాయాలు ధ్యానం చేశాం. ఈరోజు మత్తయి సువార్తలో చివరి అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఈ రోజుతో మత్తయి సువార్త పూర్తి కాబోతా ఉంది. ఇంకా ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉండి మీరు బైబిల్ చదవడం ప్రారంభించకపోతే నేడే ప్రారంభించండి. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. నెలల వ్యవధి నేను చెప్పాను, కానీ ప్రారంభము మీరు మీరు ఏ రోజు నుండైనా వాక్యం చదవడం మొదలు పెట్టండి. మీరు కొత్తవారైతే మొదలు పెట్టండి. ఒకవేళ ఇప్పటి వరకు జరిగిన అధ్యాయాల భాగాల వివరణ మీరు వినకపోతే తప్పకుండా మన యొక్క Jesus Army Mission యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి తప్పకుండా వీక్షించండి. సమాచారాన్ని పొందుకుంటారు, సత్యాన్ని గ్రహిస్తారు, ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతారు. ఈ సమయంలో ఈ దినాన ఈ యొక్క చివరి అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. గమనించండి, శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని విందాం, దైవ దీవెనలు పొందుకుందాం. ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై వచనాలున్నాయి. రెండు భాగాలు, ఒకటి నుండి పదిహేను వరకు, రెండవ భాగం పదహారు నుండి ఇరవై వరకు. మొదటి భాగం యేసు సమాధి నుండి లేచుట, రెండవ భాగం శిష్యులకు ఆజ్ఞలు. వాక్యం వెంబడి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి ఒక్క విషయాన్ని మీరు గమనించండి, పరీక్షించి పరిశోధించి సత్యాన్ని గ్రహించి ఆధ్యాత్మికంగా బలపడండి. మొదటి భాగం, విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారము తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను. అతని వస్త్రము హిమమంతా తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలివారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసుని మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకున్న స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయనను మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో మీతో చెప్పి తినను. వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానం తెలుప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనెను. వారు వెళ్ళుచుండగా కావలివారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి, మేము నిద్రపోచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతన్ని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి. ఇది అధిపతి చెవిని బడినెడల మేమతన్ని సమ్మతిపరిచి మీకేమీ తొందర కలగకుండా చేతుమని చెప్పిరి. అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకుని తమకు బోధింపబడిన ప్రకారము చేసి ఈ మాట యూదుల్లో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధి అయి ఉన్నది. ఈ భాగాన్ని మనం గమనించినప్పుడు యేసు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడ్డాడు. ఇరవై ఏడవ అధ్యాయంలో సమాధి భద్రం చేయబడింది. అయితే విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత యూదుల యొక్క ది విశ్రాంతి దినం శనివారం. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత అనగా ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియ వేరొక మరియయు సమాధి దగ్గరకు వచ్చారు. సమాధి దగ్గరికి వస్తే రాయి పొర్లించి ఉండడం చూశారు. అక్కడ దేవదూతను వాళ్ళు చూస్తూ ఉన్నారు. దేవదూత యొక్క స్వరూపము ఇక్కడ వర్ణించబడుతుంది. మత్తయి గారు వర్ణిస్తున్నాడు. ఆ దేవదూత స్వరూపం అంట మెరుపు వలె ఉన్నది. అలాగే అతని వస్త్రము హిమమంత తెల్లగా, మంచు ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉందంట. ఈ సంభవాన్ని చూసిన కావలి వాళ్ళు, ఆ దేవదూతను చూసినటువంటి కావలి వాళ్ళు వణికి చచ్చిన వారి వలె పడిపోయారు. కానీ ఈ స్త్రీలకి అలా జరగల. కానీ ఈ స్త్రీలు ఆ దేవదూతను చూసినప్పుడు దూత చెప్తుంది, మీరు భయపడకండి, మీరు సిలువ వేయబడిన యేసును వెతుకుచున్నారని నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. ఈ శుభవర్తమానం మొట్టమొదట ఈ స్త్రీలు విన్నారు. ఆయన లేచి ఉన్నాడనే సంగతిని వీళ్ళు గ్రహించారు. ఆ వార్త విన్న తర్వాత దూత చెప్తా ఉంది, మీరు గలిలయకు వెళ్ళండి, ఆయన మీకంటే ముందుగా గలిలయకు వెళుతున్నాడని చెప్పినప్పుడు వాళ్ళు శిష్యులకు చెప్దామని బయలుదేరి వెళ్తున్నప్పుడు యేసే వారిని ఎదుర్కొన్నాడంట. వారితో మాట్లాడుతున్నాడు. ఆ వారు ఆయన ఎద్దుకు వచ్చి ఆయన పాదములు పట్టుకుని మ్రొక్కగా యేసే అంటున్నాడు, భయపడకుడి, భయపడకండి. వీళ్ళకెందుకు భయం కలిగింది అంటే, నిజంగా జరిగిందా? దేవదూతను చూసినప్పుడు భయమేసింది, ఏంటి విచిత్రం అని నన్ను. తర్వాత యేసేని చూసిన తర్వాత కూడా భయం కలిగింది. ఎందుకు భయ ఎందుకు భయం కలిగింది? నిజంగా ఈయన యేసు ప్రభువారేనా?
లేక దెయ్యమా? భయం ఎందుకు వస్తుందండి? మనుషులకి దేవుడు కనిపిస్తే భయం వేస్తుందా? భయమేదు. కానీ దెయ్యం కనిపిస్తుందంటే భయం. అక్కడ దెయ్యం ఉంది అంటే గుండెల్లో ఏదో ఒక అలజడి, ఏదో ఒక భయం కలుగుతూ ఉంటుంది. వీరు ఇప్పుడు దేవదూతను చూస్తున్నా ఇది నిజమా కాదనేటువంటి భయంలో ఉన్నారు. యేసయ్యను చూస్తున్నా ఆయన తిరిగి లేచాడు కదా, దెయ్యమై కనబడుతున్నాడా అననే భయములో వాళ్ళు ఉన్నారు. అయితే యేసే చెప్పాడు, మీరు భయపడొద్దు. మనం పాత నిబంధన గ్రంథంలో భయపడకూడని వాగ్దానాన్ని చాలాసార్లు చదువుతాం. ఇజ్రాయేల్ ప్రజలకి చాలాసార్లు దేవుడు చెప్పి బలపరిచిన మాట భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడి ఉంది. ఈ క్రొత్త నిబంధనలు మనం చదివితే యేసయ్య శిష్యులతో చెప్తా వచ్చాడు ఒకసారి, భయపడకుడి, ఈ తుఫాను మిమ్మల్ని ఏం చేయదు, భయపడమాకండి, మీరు మీరు భయపడొద్దు, ఈ గాలి మిమ్మల్ని ఏం చేయదు, భయపడొద్దు, భయపడొద్దు. యేసయ్య వాళ్ళతో ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి? వారు భూతం అని చెప్పి భయపడ్డారంట. యేసయ్యని చూసి ఆయన అన్నాడు, భయపడొద్దు, నేనే భయపడకుడి అన్నాడు. ఆయన భయపడకుడని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆయన తిరిగి లేచిన తర్వాత మగ్దలేని మరియకు వేరొక మరియకు ఆయన చెప్తున్న మాట, మీరు భయపడొద్దు, భయపడకుడి అని చెప్పి అంటాడు. మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవాలని, వారక్కడ నన్ను చూతురని నా సహోదరులకి చెప్పండి అని చెప్తే, వాళ్ళు వెళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులతో చెప్పారు. అక్కడ కాపలా పెట్టబడిన వాళ్ళు, అయ్యా యేసుబాబు లేచాడయ్యా, సమాధి తెరవబడింది, దేవదూత వచ్చి రాయిబొర్లిచ్చింది అని చెప్పి ఆ ప్రధాన యాజకులతో చెప్పారంట. నిజమే కదా వాళ్ళు చెప్పింది. కానీ వాళ్ళు ప్రధాన యాజకులు కాకుండా అందరికీ చెప్తే బాగుండేది. ప్రధాన యాజకులకు చెబితే వారేం చేశారో తెలుసా? పెద్దల్ని పిలిచి ఆలోచన చేసి వాళ్ళకి చాలా ద్రవ్యం ఇచ్చి, ఎవరికి? ఆ సైనికులకి చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోచుండగా అతని శిష్యులు రాత్రి వచ్చి ఎత్తుకుపోయారని చెప్పండి. ఒకవేళ ఇది అధిపతి చెవిన పడితే మేము అతన్ని సమ్మతపరిచి మీకేమీ కాకుండా మేము చూస్తాం అని చెప్పి వాళ్ళకి చాలా ద్రవ్యం ఇచ్చి చెప్పమని చెప్తే వాళ్ళు తమకు బోధించబడిన ప్రకారం చెప్పారంట. ఈ మాట యూదుల్లో వ్యాపించి నేటి వరకు, ఆ దినంలో రాయబడినట్టు కాదు, ఈ రోజు వరకు కూడా ప్రసిద్ధమై ఉంది. అందుకే వారు నమ్మట్లేదు. యేసే లెగిచాడంటే వాళ్ళు నమ్మట్లేదు. మెస్సయ్యనంటే నమ్మట్లేదు. ఎందుకు? అబద్ధము పెద్దల ద్వారా ప్రకటించబడింది, ప్రధాన యాజకుల ద్వారా ప్రకటించబడింది. ఈ కడవరి దినాల్లో గమనించాలి, పెద్దలు, ప్రధాన యాజకులు చాలా జాగ్రత్తను వహించాలి. అంటే పెద్దలంటే యూదుల్లోనే అనుకుంటున్నారా? ఇప్పుడు కూడా ఉన్నారు చాలామంది పెద్దలు. ప్రధాన యాజకులు అంటే యూదులు అనుకుంటున్నారా? నేడు కూడా సంఘాన్ని నడిపిస్తున్న పెద్దలు, యాజకులు ఉన్నారు. వీరి ద్వారానే సంఘం బలపడుతుంది, వీరి ద్వారానే సంఘ ద్వారాలు మూయబడతాయి. వీరు చెప్పే అబద్ధాలకి ప్రజలు లొంగిపోయి ఆధ్యాత్మిక జీవితాలను పతనం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. దైవిక క్రమంలో నడిపించబడవలసినటువంటి వాళ్ళు తప్పిపోతున్నారంటే అర్థం ఏంటి అంటే వారు దురాలోచనలు చేస్తున్నారు. యేసే విషయంలో కూడా ఇదే జరిగింది. ఆయన తిరిగి లేచాడనే సంగతి అబద్ధం అని నిరూపించారు. అబద్ధం అని ఆ సైనికుల చేత చెప్పించారు. యేసు ప్రభువారి శిష్యులే ఆయన్ని ఎత్తుకుని పోయారని చెప్పి అబద్ధ సాక్ష్యాలు చెప్పించారు. రెండో భాగం, పదకొండు మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గెలలియాలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయన్ను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సహి సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఈ యొక్క చివరి భాగములో చివరి మాటలు, సైనికులు అబద్ధాలు చెప్పారు. కానీ యేసే పదకొండు మంది శిష్యులు గలిలయ కొండకు వెళితే ఆయన చూశారంట. ఆయన చూస్తే ఆయనకు మొక్కారంట. కానీ కొందరు సందేహించరి. ఎందుకు సందేహం? అవిశ్వాసం. ఆయన లెగుస్తానని చెప్పాడు, నమ్మాలి కదా. ఈరోజు కూడా యేసే సజీవుడే లేచాడంటే ఎక్కడ లేచాడు రా చూపించండి అంటున్నారు. కొంతమంది ఆయన మరణాన్ని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ మనోనేత్రాలు మూతబడిపోయి ఉన్నాయి. పచ్చకామెర్లు వాడికి లోకమంతా పచ్చగా కనపడుతుందంట. వాళ్ళ నోటికి అవే వచ్చు కాబట్టి ఆ చండాలపు మాటలే మాట్లాడతారు. దరిద్రులు కొంతమంది బయలుదేరారు. వాళ్ళు మంచోళ్ళు. వాళ్ళకు పట్టిన దరిద్రం ఏంటి అంటే, మూడు మేకులు పీక్కోలేనోడు, యేసుప్రభు వారు మూడు మేకులు పీక్కోలేనోడు, చచ్చినోడు అని చెప్తున్నారు. వాళ్ళ కళ్ళకు అదే కనపడింది. కానీ ఆయన తిరిగి లేచాడు. నేటికి ఆయన సమాధి ఖాళీగా ఉందని ఎన్ని రుజువులు చూపించినవి కనపడవు. సత్యాన్ని ఎంత రుజువుగా రూడిపారుస్తూ ఉంటే నమ్మకపోతే మనం ఏమీ చేయలేమండి. నమ్మకపోతే మనం ఏం చేయలేం.
యేసే దగ్గర ఉన్న వాళ్ళు, యేసైతో ఉన్నవాళ్ళు కూడా కొందరు సందేహించారంట. ఇది సహజమే, అందరు విశ్వాసం ఉంచరు, కొందరు సందేహిస్తారు, కొందరు విశ్వాసం ఉంచుతారు. అయితే యేసుప్రభు వారు ఆ శిష్యులతో చెప్తున్న మాట, వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది, నాకు సర్వాధికారం ఉంది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. సమస్త జనులను ఎవరికి శిష్యులుగా? యేసయ్యకి శిష్యులుగా చేయాలి. ఎలాగంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నా నామములోనికి వారికి బాప్టిజం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించండి. యేసయ్య వాళ్ళకు ఒక బాధ్యతను అప్పచెప్తున్నాడు, మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయండి. ఆయనకి శిష్యులుగా చేయాలి, మనకు కాదు. మనుషులంగా ఒకరినొకరు శిష్యరికాలు కాదు, అవి వేరు. కానీ ప్రతి సేవకుడు, ప్రతి సువార్థికుడు యేసయ్యకు శిష్యులుగా ప్రతి వ్యక్తిని మార్చాలి. అప్పుడు అతడు సంపూర్ణ సువార్తలోకి వచ్చిన వాడు అవుతాడు. చెప్తాడు కదా యేసయ్య, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్టిజం ఇవ్వండి, వారికి బాప్టిజం ఇవ్వండి. చాలామంది తండ్రి ఏంటి, కుమారుడు ఏంటి, పరిశుద్ధాత్ముడు ఏంటి అంటారు. యేసయ్య చెప్పాడండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్టిజం ఇచ్చుచు, బాప్టిజం ఇచ్చుచు. ఒక్కసారే బాప్టిజం పొందేటప్పుడు గమనించాలి మనం. మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో బాప్టిజాల గురించి వింటాం. యేసయ్య అలా బాప్టిజం తీసుకుని బయటకు వచ్చాడు. నామములోనికి వారికి బాప్టిజం ఇచ్చుచు, బాప్టిస్మములు ఇచ్చుచు కాదు. బాప్టిస్మములు అంటే ముంచి లేపడం బాప్టిజం. బాప్టిజం అంటే ఏంటంటే ఇప్పుడు చాలామంది చేస్తూ ఉన్నారు, తండ్రి యొక్కయు అని ఒకసారి ముంచుతున్నారు, కుమారుని యొక్కయు అని మళ్ళీ ఒకసారి ముంచుతున్నారు, పరిశుద్ధాత్మ యొక్కయు మళ్ళీ ఒకసారి ముంచుతున్నారు, మూడు సార్లు ముంచుతున్నారు. ఇది వాక్యానుసారం కాదని ప్రభు పేరట ప్రతి ఒక్కరు గమనించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. యేసు చెప్తున్నాడు, నామములో వారికి బాప్టిజం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించండి. నేను మీకు ఏది చెప్పానో అది వాళ్ళకు బోధించండి అని చెప్పి ఆయన చెప్తున్న ఒక వాగ్దానం ఇదిగో, యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. శ్రేష్టమైన వాగ్దానం.
యేసయ్య ఇచ్చాడు. ఎప్పటి వరకు ఉంటాడు ఆయన? యుగ సమాప్తి వరకు. మరి యుగ సమాప్తి అయిపోయిందా? అవల. నేటికి సదాకాలము ఆయన మనతో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనతో ఉన్నాడు. మనం ఈ వాగ్దానాన్ని బట్టి మనం బలపరచబడాలి, మనం ధైర్యపరచబడాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మీరు ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని నేర్చుకున్నారు. మనము ఈ యొక్క మత్తయి సువార్త ప్రారంభం నుండి ఈ ఇరవై ఎనిమిదో అధ్యాయం వరకు ధ్యానం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో మనకు సహాయపడ్డాడు. చాలా విషయాలు మనం నేర్చుకున్నాం, చదివాం, క్లుప్తంగా ధ్యానించాం. ఒక చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు నేర్చుకునే రీతిగా దేవుడు చక్కటి ఆలోచన ఇచ్చి నడిపించాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఆయన తిరిగి లేవడం, ఆయన గురించిన సాక్ష్యం, ఆయన చెప్పిన ఉపదేశం. సందేహపడే వాళ్ళు ఉంటారు, కానీ విశ్వాసంతో ఉండండి, విజయాలు చూడగలుగుతారు. ఆయన తిరిగి లేచాడు అనేది సత్యం. ఆయన చనిపోయాడు అనేది ఇరవై ఏడవ అధ్యాయంలో సమాధి చేయబడ్డాడు. ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఆయన తిరిగి లేవడం, ప్రజలకు అనగా ఆయన శిష్యులకి స్త్రీలకి కనిపించడం అద్భుతమైనటువంటి విషయం. సంపూర్ణమైన సువార్త. ఆయన వచ్చాడు, పరిచర్య చేశాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. ఇదే మత్తయి సువార్త సారాంశం క్లుప్తంగా. ఆయన వచ్చాడు, ఆయన పరిచర్య చేశాడు, ఆయన సిలువ వేయబడ్డాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. చివరి అధ్యాయం చెప్తుంది ఆయన తిరిగి లేచాడు, తిరిగి లేచాడు అని చెప్తున్నాడు. సదాకాలము నేను మీతో కూడా ఉంటాను అని చెప్పాడు. కాబట్టి ఈ మత్తయి సువార్త అధ్యయనాల ద్వారా మీ ఆధ్యాత్మిక జీవితాలు బలపరచబడునుగాక, మీరు కృపలో స్థిరపరచబడుదురుగాక, ఆధ్యాత్మికంగా వర్ధిల్లుదురుగాక, వర్ధిల్లుదురుగాక, ప్రార్థనా వీరులుగా మారుదురుగాక. యేసయ్య సంపూర్ణ సువార్తను గురితెరిగి సంపూర్ణతలోకి సాగిపోదురుగాక. ప్రియదేవుని బిడ్డలారా, మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మామూలుగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరు పాలుభాగస్తులు కండి. ఈ బైబిల్ స్టడీ ద్వారా ప్రతి ఒక్కరూ బలపరచబడాలి. ఆరు నెలల్లో ఈ యొక్క క్రొత్త నిబంధన గ్రంథాన్ని క్లుప్తంగా ధ్యానించాలి అనే ఉద్దేశంతో ఈ బైబిల్ స్టడీ ఏర్పాటు చేయబడింది. ఒకవేళ ఇప్పటి వరకు మీరు చూడకపోతే తప్పకుండా తిరిగి మొదటి అధ్యాయం నుండి, మొదటి అధ్యాయానికి ముందు అసలు క్రొత్త నిబంధన ఉపోద్ఘాతంకు సంబంధించినటువంటి వీడియో ఒకటి ఉంది. ఆ వీడియోలో చాలా అద్భుతమైన విషయాలు ప్రస్తావించబడ్డాయి. కాబట్టి వాటన్నిటిని మీరు చూడండి. ఒకవేళ మీరు ఈరోజే ప్రారంభిస్తే తప్పకుండా మొదటి అధ్యాయం నుండి చూడండి. మీకు ఖాళీ దొరికినప్పుడల్లా త్వర త్వరగా దేవుని వాక్యాన్ని చదవడానికి, మరలా తిరిగి మాతో కలిసి తర్వాత అధ్యాయంలో పాలు పొందడానికి ప్రయత్నించండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఇప్పటి వరకు ఈ మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుండి ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు ఆలకించిన మీ అందరికీ ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. నమ్మకంగా విన్నారా? శ్రద్ధగా విన్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయాల్లో కార్యం చేయునుగాక. తదుపరి మార్కు సువార్త కొరకై ప్రార్థన పూర్వకంగా సిద్ధపడండి. రేపటి దినాన ఆదివారం మీరందరూ తప్పకుండా ప్రభుని ఆత్మతో సత్యంతో ఆరాధించండి. సంఘముగా కూడుకొని ప్రభునామాన్ని కనపరచండి. మరి తిరిగి సోమవారం దినాన మనము మార్కు సువార్త యొక్క ఉపోద్ఘాతాన్ని అలాగనే అధ్యాయాల ప్రారంభాన్ని మనం ప్రారంభించబోతా ఉన్నాం. కాబట్టి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడండి. దేవుని కృప మనందరికీ తోడైండి మనలందరినీ నడిపించును గాక. Amen. Thank you. God bless you.